గుంటూరులో పట్టణంలోని బ్రాడీపేట శ్రీనివాస్ టవర్స్ లో నూతనంగా ద పింక్ డైమండ్ స్టోర్ ను శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AP మాజీ మంత్రి Sidda రాఘవరావు, TTD trust board member Sidda Sudheer Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా the pink diamond store manager Pallavi మాట్లాడుతూ గుంటూరు నగర మహిళలకు, యువతలకు నచ్చే విధంగా మా జ్యువెలరీ మరియు సిల్వర్ ప్రీమియర్ న్యాచురల్ స్టోన్ తయారు చేస్తామని ఆమె తెలిపారు. నూతనంగా ప్రారంభించిన పింక్ డైమండ్ స్టోర్స్ లో ప్రారంభోత్సవంలో భాగంగా కస్టమర్లకు డిస్కౌంట్ ఉందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టోర్ యాజమాన్య సిబ్బంది పాల్గొన్నారు.
భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ అనేది సిల్వర్ సంబంధించిన ఆర్నమెంట్స్కు గోల్డ్ కవరింగ్ ఇచ్చి ఈరోజు ఇక్కడ అనేక రకాలుగా న్యూ మోడల్స్లో నెక్లెసెస్ కానీ, అనేక రకాలుగా కూడా బ్యాంగిల్స్ కానీ, నెక్లెస్ కానీ, హారములు అన్ని రకరకాల వస్తువులు ఇక్కడికి వీళ్ళు తీసుకురావటం జరిగింది. గుంటూరు ప్రజలకి ఇది ఒక మంచి అవకాశం. అది లేటెస్ట్ డిజైన్లో ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ సమకూర్చి ఇటువంటి షాప్ ఈరోజు గుంటూరులో రావటం చాలా సంతోషం. భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి ఈ షాప్ బాగా అభివృద్ధిలోకి వచ్చి మంచి పేరు ప్రఖ్యాతులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు పల్లవి. గుంటూరు బ్రాడీపేట 4/13లో మాది the pink diamond store అని jewellery shop, 92.5 silver based jewellery. ఇవాళ 4 గంటలకి ఓపెనింగ్ అండి. మా స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు గోల్డ్ ప్రైజెస్ పెరిగిపోయాయి, మేకింగ్స్ చాలా పెరిగిపోయాయి. కాబట్టి మేమేం సజెస్ట్ చేస్తామంటే you invest in silver and just purchase gold bars, so that మీరు మేకింగ్ ఛార్జెస్, స్టోన్ వాల్యూస్ అన్నిటినీ సేవ్ చేసుకుంటారు. ఆ వాల్యూస్లో 30%లో మేము కస్టమైజ్డ్ ఆర్టికల్ కావాలన్నా ఇస్తాము. ఒక కంప్లీట్ బ్రైడ్కి కావాల్సిన అన్ని A to Z, like hair accessories, sari pins, everything మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. దాంట్లో కూడా మీకు డైమండ్ ఫినిష్, విక్టోరియన్ ఫినిష్ ఏది కావాలన్నా మేము చేయగలుగుతాం. మా customization is very special. And మేము బీడ్స్ అన్ని న్యాచురల్వి సేల్ చేస్తాం. ప్రతిదీ అథెంటిఫికేషన్ అండ్ సర్టిఫికేషన్ ఇస్తాము. ప్రతి ఆర్టికల్ మీద 92. అండ్ అందరికీ కస్టమర్స్ అందరికీ డౌట్ రావచ్చు, ఓపెనింగ్ ఆఫర్స్ కానీ ఫెస్టివల్ ఆఫర్స్ కానీ ఏమీ లేవా అని. మా షాప్ ఓపెనింగ్ సందర్భంగా మేము 50,000 and 1 lakh, 50,000 to 1 lakh purchase చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్, అబోవ్ 1 lakh వాళ్ళకి 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. అండ్ ఈ ఆఫర్ 26th of January వరకు ఉంటుంది. Later it will end. So మీరు as fast as you can come, you can avail this offer and purchase more products. And మా దగ్గర న్యాచురల్గా ఫామ్ అయిన స్టోన్స్తో కూడా కార్వింగ్ చేసి పీసెస్ ఉంటాయి. అండ్ మా దగ్గర మీనాక్షి సిరీస్ అని స్పెషల్ సిరీస్ ఉంటుంది. ఆ సిరీస్లో ఒక ఆర్టికల్ ఒక్కటే మాత్రమే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. మీరు అది తీసుకెళ్ళి గోల్డ్లో చేయించుకోవాలన్నా కూడా you can't make it. అలా మాకు సర్టిఫికేషన్ ఎవ్రీథింగ్ ఉందన్నమాట. దట్.